Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు నేను మీకు మన వీడియోలో దొండకాయ ఉల్లికారం చేసి చూపిస్తున్నాను. ఇది టేస్టు చాలా చాలా బాగా వచ్చిందండి. ఎందుకు అంత బాగా వచ్చిందో నేను మీకు వీడియోలో చెప్తాను. దీనికోసం నేను ఇలా అర కేజీ దొండకాయలు తీసుకున్నాను. ఇవి మా చెట్టు పాదు దొండపాదు దొండకాయలు అనమాట. 2-3 దఫాలుగా వీటిని సేకరించి అప్పుడు ఇలా అర కేజీ అయిన తర్వాత చేస్తున్నాను. చూడండి ఎంత లేతగా ఉన్నాయో అన్నీ కూడా. ఎంతైనా మన ఇంట్లో పెంచుకున్న కూరగాయలతో మనం కూర వండుకుంటే ఆ టేస్టే వేరు, ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. ఇప్పుడు ఇలా ఈ దొండకాయలు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. దొండకాయలు అసలు కట్ చేయాలనిపించదు, కానీ ఇవి లేతగా ఉన్నాయి కదా, ఎన్ని దొండకాయలైనా కొయ్యాలనిపించింది. అన్నీ కూడా చాలా లేతగా ఉన్నాయి, అందువల్లే కూర టేస్టు చాలా బాగుంది అని చెప్పాను మీకు. నిజంగా అండి, టేస్టు చాలా చాలా బాగుంది. ఇలా దొండకాయలన్నీ 4 ముక్కలుగా కోసుకొని వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లికారం కోసం ఇలా 2.5 ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే ధనియాలు, జీలకర్ర కొద్దిగా, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూను, 2 పచ్చిమిరపకాయలు, ఒక 3 ఎండుమిరపకాయలు, ఒక టమాటో, అలాగే కొద్దిగా జీడిపప్పు. ఈ టమాటో జీడిపప్పు వేయడం వలన ఈ మసాలాలన్నీ కరెక్ట్గా సెట్ అవుతాయి, ఘాటుగా లేకుండా. ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్న ఈ మసాలాలన్నింటినీ కూడా ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన ఈ ఉల్లి ముద్ద కనుక మనం రెడీ చేసి ఉంచుకున్నట్లయితే బంగాళదుంప ఉల్లికారం చేసుకున్నప్పుడు, అలాగే వంకాయ ఉల్లికారం చేసుకున్నప్పుడు, ఇలా దొండకాయ ఉల్లికారం చేసుకున్నప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది వారం పైనే మనకి ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటుంది. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల చాలా ఈజీగా వేగంగా చేసేసుకోవచ్చు. అందరూ వేరుశనగ పలుకులు, నువ్వులు, కొబ్బరి వేసి ఈ ముద్ద తయారు చేస్తారు. ఇలాగా ఒకసారి ట్రై చేయండి, టేస్టు చాలా బాగుంటుంది. అది కూడా బాగుంటుంది. అదొక వెరైటీ, ఇదొక వెరైటీ. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత ఈ ఉల్లి ముద్దని ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకుని ఇలా 5 to 6 table spoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఉల్లికారానికి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది.
ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని కొద్దిగా మీడియంలో పెట్టుకొని కొంచెం మినపప్పు, ఆవాలు వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా మా చెట్టుదే. కొద్దిగా పసుపు వేసుకొని వీటన్నింటినీ ఒకసారి కలుపుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా దొండకాయలు, వీటిని వేసేసుకోవాలి. ఈ దొండకాయలు చక్కగా ఆయిల్లో వేగాలి. కనీసం ఒక 8 నుంచి 10 నిమిషాలైనా ఈ దొండకాయల్ని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే ఈ దొండకాయలు చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతాయి. దొండకాయకి కొంచెం పచ్చివాసన ఉంటుంది. ఇలా మనం ఫ్రై చేసుకోవడం వల్ల ఈ పచ్చివాసన అంతా పోయి కూర టేస్ట్ చాలా చాలా బాగా వస్తుంది. దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే ఇలా ఫ్రై అవుతాయన్నమాట. చూసారు కదా ఆయిల్లో ఎంత చక్కగా ఫ్రై అవుతున్నాయో. ఇలా ఫ్రై అయితే ఈ దొండకాయ ఉల్లికారానికి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసి ఉంచుకున్నాం కదా ఆ ఉల్లి ముద్దని ఇందులో వేసేసుకోవాలి. నేను ఇదంతా వేసేసుకుంటున్నాను, సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు ఈ ఉల్లి ముద్దని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం దొండకాయలు ఎలా అయితే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నామో అలాగే ఈ ఉల్లికారం కూడా పచ్చివాసన పోయే వరకు, ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతూ ఉంటుంది. ఈ ఉల్లికారం కూడా బాగా ఫ్రై అవ్వాలి ఇందులో. ఇది వేడి వేడి అన్నంలో అలాగే రసంలోకి, సాంబార్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మన చెట్టు దొండపాదు కదా, ఈ దొండకాయల వల్ల మంచి టేస్ట్ అయితే వచ్చిందండి. చాలా చాలా టేస్ట్ అయితే వేగంగా కూడా ఉడికిపోయింది. మామూలుగా దొండకాయలు ఉల్లికారం అయితే కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి లాస్ట్లో. ఇప్పుడు ఈ ఉల్లికారం కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇందులోకి నేను మిక్సీలో మిగిలిన వాటరు అలాగే ఒక పెద్ద గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు హైలో పెట్టుకొని ఉడికించాలి. అప్పుడు ఇందులో మనం వేసినటువంటి నీళ్ళన్నీ బాగా మరుగుతాయన్నమాట. ఇలా మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో దగ్గరుండి ఉడికించుకోవాలి. చూసారా, చక్కగా ఈ వాటరు బాగా మరిగి ఈ దొండకాయలు అందులో బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడు మాత్రం ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలి.
మూత పెట్టుకొని అప్పుడప్పుడు తీసుకుంటూ కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ నీరంతా కూడా ఎగిరిపోవాలి. అప్పుడే దొండకాయలు బాగా ఫ్రై అవుతాయి, ఉడుకుతూ ఫ్రై అవుతాయి. లేకపోతే కస్సు కస్సుమంటుంది. నేను నా ఈ దొండకాయలు అయితే మాత్రం అలా అనవండి, ఎందుకంటే చెట్టు కదా, లేతగా ఉన్నప్పుడే కోసి పెట్టుకుంటాం. అందువల్ల కూర టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ టైంలో 10 నిమిషాలైనా మనం ఇలా సిమ్లో ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఒకసారి ఉడికిందో లేదో చూసుకోవాలి. ఈ టైంలోనే చూసారు కదా, చక్కగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడే ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకోవాలి. నాకు కొద్దిగా ఉప్పు కారం సరిపోలేదు. ఈ దొండకాయ ఉల్లి కారం కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఈ రెండు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉంచుకుంటే ఈ దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చినట్లయితే కామెంట్ చేసి చెప్పండి. ఆయిల్ కూడా ఈ ఉల్లికారంలో చక్కగా సెపరేట్ అవుతూ వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూస్తేనే నోరూరుతుంది కదా. నిజంగా అండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. వేడివేడి అన్నంలో తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ ఒక్క డిష్ చాలు, మనకి ఇంకేమీ అవసరం లేదు. ఈ దొండకాయ ఉల్లికారం ప్రాసెస్ కొంచెం ఎక్కువేనండి, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఇలా వేడివేడిగా దొండకాయ ఉల్లికారం వేసుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఏదైనా మనం చేసుకునే విధానంలో చేసుకుంటే మనం చేసుకునే ప్రతి ఒక్క ఫుడ్ ఐటెం కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా చేయండి, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching.